సంరక్షణ మరిచిన కుమారుడికి ఓ తండ్రి తగిన గుణపాఠం చెప్పాడు. 3 కోట్ల విలువ చేసే 3 ఎకరాల భూమిని ప్రభుత్వానికి అప్పగించాడు. ఈ భూమిలో తన భార్య జ్ఞాపకార్థం పక్కా భవనాలు నిర్మించి ప్రజలకు అంకితం చేయాలని కోరుతున్నాడు. ఈ ఘటన హన్మకొండ జిల్లా ఎలకతుర్తిలో చోటు చేసుకుంది. ఎలకతుర్తికి చెందిన మాజీ ఎంపీపీ గోలి శ్యాంసుందర్ రెడ్డి, వసంత దంపతులకు ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. గతంలో ఎలకతుర్తి ఎంపీపీగా శ్యాంసుందర్ రెడ్డి సేవలు అందించారు. కుమార్తెకు వివాహం చేయగా ఆమె అమెరికాలో స్థిరపడింది. కుమారుడు రంజిత్ రెడ్డి అమెరికాలో ఉద్యోగం చేసి 2016లో తిరిగి ఇండియాకొచ్చి హనుమకొండలో ఉన్న సొంత ఇంట్లో భార్య పిల్లలతో కలిసి నివాసం ఉంటున్నాడు. శ్యాంసుందర్ రెడ్డి భార్య వసంత 4 సంవత్సరాల క్రితం కరోనాతో మృతి చెందగా అప్పటి నుంచి ఎలకతుర్తిలో ఉన్న పాత ఇంట్లోనే శ్యాంసుందర్ రెడ్డి ఒంటరిగా ఉంటున్నాడు. కన్న తండ్రి బాగోగులు చూడడం, పట్టించుకోవడం కుమారుడు రంజిత్ రెడ్డి మానేశాడు. హన్మకొండలో తన పేరున ఉన్న ఇంటిని కుమారుడు రంజిత్ రెడ్డి ఆయన పేర రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇదేమని అడిగితే దాడి చేసి ఇంటి నుంచి బయటకు గెంటేశాడని శ్యాంసుందర్ రెడ్డి తెలిపారు. తన భార్య వసంత పేరు మీదున్న 3 ఎకరాల భూమిని సైతం కుమారుడు రంజిత్ రెడ్డి విరాసత్ పట్టా చేయించుకున్నట్లు తెలిపారు. అయితే తన కుమార్తెకు పెళ్లి అప్పుడు ఇచ్చిన భూమి కూడా స్వాధీనం చేసుకుని ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులను పట్టించుకొని పిల్లలకు వారి ఆస్తిని అనుభవించే హక్కు లేదని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తనకు ప్రేరణ కలిగించిందన్నారు. ఈ మేరకు తనను ఇబ్బందులకు గురి చేస్తూ బుక్కెడు అన్నం కూడా పెట్టని కుమారుడికి తన ఆస్తి దక్కనివ్వనని తీర్మానం చేసుకున్నానన్నారు. తన పేర ఉన్న 6 ఎకరాల వ్యవసాయ భూమిలో 3 ఎకరాల భూమిని ప్రభుత్వానికి అప్పగించాలని నిర్ణయించుకున్నానని తెలిపారు. ఈ మేరకు హనుమకొండ కలెక్టర్ స్నేహ శబరీష్, ఆర్డీఓ రమేష్ రాథోడ్ను కలిసి 3 కోట్ల రూపాయల విలువ గల 3 ఎకరాల భూమిని ప్రభుత్వానికి అప్పగిస్తున్నట్లు వీలునామా రాసి అధికారులకు అప్పగించినట్లు పేర్కొన్నారు. ప్రభుత్వానికి అప్పగించిన భూమిలో తన భార్య వసంత చివరి కోరిక మేరకు ఆమె జ్ఞాపకార్థం పక్కా భవనాలు నిర్మించి ప్రజలకు అంకితం చేయాలని కోరానన్నారు. తల్లిదండ్రులను ఆదరించని పిల్లలకు ఇదొక గుణపాఠం కావాలన్నారు. ఈ విషయంలో తన కుమారుడు తనను మరింత ఇబ్బందులకు గురి చేస్తే తన 3 ఎకరాల భూమి కూడా ప్రభుత్వానికి రాసిచ్చేస్తానన్నారు. తన భార్య జ్ఞాపకార్థం 3 ఎకరాల భూమిని ప్రభుత్వానికి ఇస్తానని శ్యాంసుందర్ రెడ్డి దరఖాస్తు చేసుకున్నారని, దానిని పరిశీలించి చట్టప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తహసీల్దార్ తెలిపారు.
నేను గోలి శ్యాంసుందర్ రెడ్డి ఇక్కడ 2006 నుండి 2011 వరకు ఎంపీపీగా పనిచేసి సేవలు అందించిన తర్వాత నాకు ఇద్దరు, కుమారుడు రంజిత్ రెడ్డి, కూతురు ప్రశాంతి, వాళ్ళని ఇద్దరిని సంతానం ఉన్నది నాకు. వాళ్ళని మంచిగా నా బాధ్యత చదివించి వాళ్ళకు మంచి ఉద్యోగాలు చేయించడం జరిగింది. 2021లో నా భార్య కరోనాతోని ఆమె చనిపోవడం జరిగింది.
అదే సందర్భంలో అక్కడ విరాసతు నా భార్య పేరు మీద 3 ఎకరాల భూమి ఉంటే అది కూడా భయపెట్టించి కొట్టి అది నాకు చేపి అని చెప్పి అది దౌర్జన్యంగా, ఇష్టపూర్వకంగా ఏది లేదు, దౌర్జన్యంగా అది మార్పించుకున్నాడు. అక్కడ నుండి మెడలు బట్టి గెంటేసిండు, ఇంటికెళ్ళి గెంటేసిండు, పో ఎక్కడన్నా ఉండిపో అని గెంటేసిండు. గెంటైతే నా భార్య లేదా ఏం లేదా అని ఒక్కని వచ్చి ఇక్కడ ఎలకదుర్తిలో సొంత పాతింటిలో ఇక్కడ ఉండడం జరుగుతున్నది. ఆ రిజిస్ట్రేషన్ తీసుకుపోయి ఆఫీస్ తీసుకుపోయి బలవంతంగా నాతోని అది గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అది ఆర్డీఓ గారికి పెట్టిన బలవంతంగా లాక్కున్నాడు, నా ఇష్టపూర్వకం కాదు అని ఆర్డీఓ గారు పెట్టడం జరిగింది. ఆయన సరే అని ఆయన అన్నాడు. తర్వాత మొన్న సుప్రీంకోర్టు తీర్పు ఒక 10 రోజుల క్రితం నేను చదువుకోవడం జరిగింది, చూడడం జరిగింది. తల్లిదండ్రులను చూడని వాళ్లకు, వదిలిపెట్టిన వాళ్లకు తప్పకుండా వాళ్లకు ఆస్తిని అనుభవించే హక్కు లేదు అని సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. ఆ తీర్పుకుని ప్రేరేపితుడనై ఇంకా అది 3 ఎకరాల భూమి గవర్నమెంట్కి ఇవ్వాలని నిర్ణయించుకున్నా. అది ఆయన స్కూల్స్ కానీ కాలేజ్ కానీ కట్టుకునేందుకు బాగుంటుందని చెప్పి ఆయన కోరిక మేరకు కూడా నేను ఈ దానం చేయాలని నిర్ణయించుకొని మన ఆర్డీఓ గారి దగ్గర పోయి ఆయనకు దఖలు పరిచి వచ్చిన. ఇప్పుడు అది ఆ కాపీని ఇక్కడ తహసీల్దార్ గారు పంపించిండ్రు. ఆ ఎవరన్నా సమాజంలో ఇంకొక తల్లిదండ్రులు కూడా ఏమైనా తిప్పలు పెట్టిన వాళ్ళకు, చేసిన వాళ్ళకు ఆ కొడుకులు తంతా అంటే గుంజుతా అంటే భరించద్దు. ఇట్లనే ఓ అనాథాశ్రమం కానీ, ఓ పేదలకు కానీ, ఓ సర్కార్ కానీ వారు చేసే ఉంటే ఆ కొడుకులకు భయం పుడుతుంది. ఆ వాళ్ళు కూడా పడుకుంటా ఉండవలసిన అవసరం లేదు. సర్కార్ కన్నా దేనికన్నా స్వచ్ఛంద సంస్థకు ఇచ్చే ఉంటే బాగుంటుందని ఈ సమాజానికి వాళ్ళని మంచిగా చూసుకోవాలి, చూసుకోకపోతే ఇదే గతి పడుతుందని గుణపాఠం తిరిగి ఉండాలని కూడా నేను నా ఒక్కరి కోసం చేయలేదు. సమాజానికి కూడా తల్లిదండ్రులకు మంచి మేలు జరగాలి, కొడుకులకు గుణపాఠం రావాలని నేను ఆ మెసేజ్ వెళ్ళాలని ఇది కూడా చేయడం జరిగింది. నేను వృద్ధుని, ఇప్పుడు 70 ఏళ్ళ వృద్ధుని, నన్ను మెడలు బట్టి గెంటైతే నా భార్య లేని సందర్భంలో నేను ఎట్లా బ్రతకాలి? ఇది నాకు గవర్నమెంట్కి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. నాకు అంత వెనుక తీసుకునే ప్రసక్తి లేదు. ఇంకా నకరాలు చేసే ఉంటే ఉన్న 3 ఎకరాలు కూడా నేను సర్కారుకి ఇచ్చిన సిద్ధంగా ఉన్నా. జరగాలి, ఒత్తిడి వేరే ఒత్తిడి కావద్దు. దీనికి నా ఇష్టపూర్వకంగా ప్రభుత్వానికి ఇచ్చిన కాబట్టి అది మన పోలీసు కూడా నాకు ప్రొటెక్షన్ ఉండాలి. వాడు ఎవడైనా ఇప్పుడు ఇచ్చిందని చెప్పి నాకు కొట్టుడు కేసుడు ఎవడైనా వచ్చే ఉంటే మాత్రం పోలీస్ ప్రొటెక్షన్ నాకు ఉండాలి. ప్రొటెక్షన్ అంటే నా ఇంటి ముందర నలుగురు పోలీసులని కాదు, కానీ కొంతవరకు నాకు వాళ్ళ ద్వారా నాకు రక్షణ ఉండాలి.
ఎల్కతుర్తి గ్రామ నివాసి శ్యామ్ సుందర్ రెడ్డి గారు తమ ఎల్కతుర్తి గ్రామ శివారులో ఉన్న 3 ఎకరాల భూమిని ప్రభుత్వానికి దానంగా రాసిస్తానని చెప్పేసి ఒక దరఖాస్తు పెట్టుకున్నారు. దానికి పూర్తిగా విచారణ చేసి అన్న స్వాతంత్రాన్ని మీద చట్ట ప్రకారంగా ప్రపోజల్స్ ప్రభుత్వానికి సమర్పిస్తాం, పై అధికారులకు సమర్పిస్తాం, దాని మీద చేస్తుంటాం సార్. ఎందుకు ఇస్తున్న విషయం మనకు తెలియదు, కానీ నేను ఇస్తాను, మా భార్య జ్ఞాపకార్థం ఇది దీనికి ఏమైనా చేయండి, ప్రయోగకార్థం నిమిత్తం అని ఆశాను.
ఏమైనా లెటర్లు వచ్చినాయా?
అవసరాలు
ఏమైనా లెటర్లు వచ్చినాయా సార్?
దరఖాస్తు మాత్రం ఒకటి ఇచ్చారు అంతే. అతను దరఖాస్తు ఒకటి ఇచ్చారు. దాని మీద మేము పూర్తి రికార్డు అంతా వెరిఫై చేసి మేము దాన్ని చేసి పంపిస్తాం. నిన్ననే ఇచ్చారు అతను.
నేను.
చేస్తాం.